భారతీయ సినీ రంగంలో ధర్మేంద్ర చేసిన అసమాన సేవలకు గుర్తింపుగా పద్మ విభూషణ్ అవార్డు లభించింది. ఈ సందర్భంగా ఆయన భార్య హేమమాలిని ఎమోషనల్ వ్యాఖ్యలు చేశారు. కుటుంబం మొత్తం ఆనందం, గర్వంతో నిండిపోయిందని తెలిపారు. అయితే ఈ గౌరవాన్ని అందుకోవడానికి ధర్మేంద్ర భౌతికంగా లేకపోవడం తీవ్ర బాధ కలిగిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పురస్కారం ఆయన కీర్తిని చిరస్థాయిగా నిలుపుతుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం ధర్మేంద్రకు పద్మ విభూషణ్ ప్రకటించడంతో భారతీయ సినిమా రంగం గర్వపడుతోంది. హేమమాలిని మాట్లాడుతూ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా, గర్వంగా ఉన్నామని చెప్పారు. అయితే ధర్మేంద్ర ఇక లేకపోవడం ఈ గౌరవాన్ని అందుకోవడానికి తీవ్ర బాధ కలిగిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అవార్డుల కోసం ఎన్నడూ పాకులాడలేదని, పాత్రకు పూర్తి న్యాయం చేయడమే తన లక్ష్యమని గుర్తు చేసుకున్నారు. ఎన్నో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు వచ్చినా ఫిల్మ్ఫేర్ రాలేదని, ఇప్పుడు ఇంత పెద్ద గౌరవం దక్కిన వేళ ఆయన లేకపోవడం జీర్ణించుకోలేకపోతున్నామని హేమమాలిని తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ అవార్డు ధర్మేంద్ర కీర్తిని శాశ్వతంగా నిలుపుతుందని అభిమానులు చెబుతున్నారు.
ప్రముఖ నటి, మాజీ ఎంపీ మిమి చక్రవర్తికి పశ్చిమ బెంగాల్లోని బొంగావ్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో తీవ్ర అవమానం జరిగింది. అర్ధరాత్రి సమయంలో నిర్వాహకుడు స్టేజ్ పైకి ఎక్కి ప్రదర్శనను ఆపేసి స్టేజ్ విడిచిపెట్టమని కోరాడు. ఈ ఘటనతో తీవ్ర అవమానానికి గురయ్యానని మీమి ఆరోపించారు. బొంగావ్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో కూడా ఆమె తీవ్ర స్పందన వ్యక్తం చేశారు. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
పశ్చిమ బెంగాల్లోని బొంగావ్లో ఆదివారం అర్ధరాత్రి నయాగ్రామ్ ప్రాంతంలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో నటి మిమీ చక్రవర్తికి అవమానకర ఘటన జరిగింది. ప్రదర్శన జరుగుతుండగా నిర్వాహకుడు తన్మయ్ శాస్త్రి స్టేజ్ పైకి వచ్చి కార్యక్రమాన్ని నిలిపివేయించాడు. మిమీని స్టేజ్ నుంచి దిగిపోవాలని బలవంతం చేశాడు. ఈ ఘటనతో తీవ్ర అవమానానికి గురయ్యానని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. బొంగావ్ పోలీస్ స్టేషన్కు ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. రిపబ్లిక్ డే రోజున ఈ ఘటన జరగడంపై సోషల్ మీడియాలో వాపోయారు. దేశం స్వేచ్ఛ, సమానత్వం గురించి మాట్లాడుతుందని, కానీ మహిళలు, కళాకారుల గౌరవం ఇప్పటికీ రాలేదని ఆమె వ్యాఖ్యానించారు. నయా గోపాల్గంజ్ యువక్ సంఘ్ క్లబ్ ఆహ్వానంతో జరిగిన ఈ కార్యక్రమంలో మైక్లో అవమానకర వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు.
విజయ్ దేవరకొండతో రాహుల్ సంకృత్యాన్ తెరకెక్కిస్తున్న రణబాలి టైటిల్ గ్లింప్స్ సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపింది. అద్భుత విజువల్స్ చూసి నెటిజన్లు ఏఐతో తయారైనవని ఊహాగానాలు చేశారు. అయితే దర్శకుడు రాహుల్ సాంకృత్యన్ స్పష్టం చేశారు. ఏఐ సాయం లేకుండా సాంప్రదాయ పద్ధతుల్లోనే నెలల తరబడి కష్టపడి రూపొందించామని వెల్లడించారు. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
రణబాలి టైటిల్ గ్లింప్స్ విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. 19వ శతాబ్దంలో బ్రిటిష్ వారి దురాగతాలను, ఆర్థిక దోపిడీని, లక్షలాది మంది మరణాలకు దారితీసిన దురంతాలను చూపిస్తూ ఈ గ్లింప్స్ ఆకట్టుకుంది. విజయ్ దేవరకొండ రణబాలిగా భయంకర రూపంలో కనిపిస్తూ బ్రిటిష్ అధికారిని గుర్రంపై లాగుతున్న సీన్ అద్భుతంగా ఉంది. రష్మిక మందన జయమ్మగా నటించారు. అర్నాల్డ్ వోస్లు విలన్ పాత్రలో కనిపించారు.
అజయ్ అతుల్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం రియల్ హిస్టారికల్ ఈవెంట్స్ ఆధారంగా తెరకెక్కింది. ఏఐ ఆరోపణలు రావడంతో దర్శకుడు ప్రతి ఫ్రేమ్ కష్టపడి డిజైన్ చేశామని స్పష్టం చేశారు. అభిమానులు ఈ కష్టానికి ప్రశంసలు కురిపిస్తున్నారు. సెప్టెంబర్ 11న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది.